శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. వేదం ఏం చెప్తుందంటే యజ్ఞాన్ని చేయమని చెప్తుంది. యజ్ఞో వై విష్ణు అని. యజ్ఞాన్ని చేస్తే విష్ణు అనుగ్రహం కలుగుతుంది అని చెప్తారు. ఆ విష్ణువు యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలిగితే ఎలాంటి పితృదోషాలు ఉండవని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది. కాబట్టి పరమ పవిత్రమైనటువంటి భద్రాద్రి దివ్యక్షేత్రంలో శ్రీనృసింహ సేవావాహిని వారి ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతోటి మహాలయ పక్షాల్లో 15 రోజులు కూడా మహానారాయణ హోమాన్ని, మహారుద్ర హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. పితృదేవత ప్రీతిగా ఎవరికైతే కుటుంబంలో పితృదోషాలు ఉన్నాయో ఆ పితృదోషాల ప్రభావంతో ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా, మానసికంగా, కుటుంబ పరిస్థితుల్లో ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఈ యొక్క మహానారాయణ రుద్రహోమాల్లో పితృయజ్ఞంలో పాల్గొని మీ పితృదేవత పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరు. గోవు ఎక్కడ ఉంటుందో అక్కడ ముక్కోటి దేవతలు ఉంటారని చెప్తారు. గోవులోనే పితృదేవతలు ఉంటారని చెప్తారు. అలాంటి గోవు యొక్క సన్నిధిలో జరిగేటువంటి యొక్క యజ్ఞంలో పాల్గొనండి, సకల శుభాలను పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.